దేవుడు నిర్ణయ కాలము చొప్పున దేవుడు చెప్పిన మాట ఏది కూడా నిరర్ధకం కాదు. హల్లెలూయా. ఆమె దేవుడు స్త్రీ ధర్మం ఆగిపోయింది, బిడ్డలు పుట్టరని చెప్పిన ఆ గర్భాన్ని ఫలింపచేశాడు దేవుడు. చప్పట్లు కొడతాం. ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని. ఏదట? నాకు తెలుసు నా ప్రభువుకి ఏది అసాధ్యం కాదు. హల్లెలూయా చెప్పండి. తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావు. యేసయ్య ఏదైనా చేశాడంటే నీకు మేలే చేస్తాడు. హల్లెలూయా. యేసయ్య నీకేమైనా చేశాడంటే నీ కొడుకు మేలే చేస్తాడు అంతే. హల్లెలూయా. కీడు దేవుడు ఎంత మాత్రం చేయడు. మనుషులు చేయొచ్చు, సైతాను చేయొచ్చు, దుష్ట తలంపులు కలిగిన వారు చేయొచ్చు, నీ శత్రువు నిన్ను చేయొచ్చు. నా ప్రభు అయితే, మన యేసయ్య అయితే నీ కీడు చేయడు. వారు చేసిన కీడు నీకు మేలుగా చేస్తాడు. మార్పులేని దేవుడ నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని. మాట ఇచ్చాడంటే నీకు చేసి తీరుతాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నీకు వాగ్దానం ఇచ్చాడు, చేసి తీరుతాడు. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో జనవరి 1 వాగ్దానం, చర్చికి వాగ్దానం తీసి నేను వాగ్దానం తీసుకున్నా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. ఏంది ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నాకు ఏ జబ్బు రాలేదు, ఏ సమస్య రాలేదు, ఏ బాధ రాలేదు, నిన్నే నన్ను స్వస్థపరచాలని వచ్చి ప్రార్థన చేసుకుంటా ప్రార్థన చేసుకుంటా జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చిలో స్టార్ట్ అయింది మందులు మింగటం. నా జీవితంలో ఎప్పుడు నేను మందులే మింగలేదు. ఆ మందులు నా ఒంటికి పల్లా రియాక్షన్ అయింది, కాళ్ళకి గడ్డలు వచ్చేసాయి. మళ్ళా మందులు మార్చారు, అయ్యి మందులు పల్లా రియాక్షన్ అయిపోయింది, మళ్ళా గడ్డలు వచ్చాయి, ఇంకే మందులు మింగల. తర్వాత గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం వచ్చింది, మందులు తగ్గలా. నాకు ఎప్పుడు లేదు, ఎప్పుడు ట్యాబ్లెట్ మింగటం నా జీవితంలో వరుస పెట్టి మందులు మింగటం ఎప్పుడు లేదు. హల్లెలూయా చెప్పండి. వాగ్దానం చేశాడు 2025 జనవరి 1 రోజు వాగ్దానం, నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనని. అంత అయిపోయిన తర్వాత, ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత, ఈ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అయిపోయిన తర్వాత, అన్నిట్లో తేరుకొని తప్పించుకొని బయట వచ్చిన తర్వాత అప్పుడు బైబిల్లో వాగ్దానం చూస్తే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. హల్లెలూయా. అప్పుడు గుర్తుకొచ్చింది దేవుడు వాగ్దానం నాకు. హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నిరర్ధకం కాదు. నాకు అర్థం కాల, ప్రభువా నాకు ఇంతవరకు అంత ఆరోగ్యం బాగుంది కదా, ఎప్పుడు నన్ను హాస్పిటల్ మెట్లు ఎక్కలేదు కదా అంటే, ఈ సంవత్సరం ఎక్కబోతున్నాను ఆయన, జాగ్రత్తగా ఉన్నాను హెచ్చరిస్తున్న వాక్యం అది. హల్లెలూయా. ఎప్పుడు నిరర్ధకం కాదు. ఆ వాగ్దానం నెరవేరేసి జనవరిలో రాలా, ఫిబ్రవరిలో కాదు, మార్చి నుంచి స్టార్ట్ అయింది. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం, నీకు ఇచ్చినటువంటి మాట ఎప్పుడు ఎన్నడూ నిరర్ధకం కాదు. ఒకరోజు ఆ ప్రతిఫలం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె.